కుప్పం నియోజకవర్గంలోని పది దేవాలయాల అభివృద్ధి కోసం రీసర్వే నిర్వహించుటకు గురువారం ఎండోమెంట్ సిబ్బంది కుప్పం చేరుకున్నారు. అందులో భాగంగా కుప్పం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయాన్ని సర్వే చేసినట్లు తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కుప్పం నియోజకవర్గంలోని పది దేవాలయాల అభివృద్ధి కోసం ఒక నివేదిక తయారు చేయనున్నట్లు ఎండోమెంట్ అధికారులు పేర్కొన్నారు. అందులో భాగంగా కుప్పం నియోజకవర్గంలోని తిరుపతి గంగమ్మ దేవాలయం, గుడివంక సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, కనకనాశమ్మ దేవాలయం, రాళ్ళబుదుగూరు కోదండరామస్వామి ఆలయం, బెటర్ రామయ్య స్వామి ఆలయం, mallappakonda యమగానిపల్లి ధర్మరాజుల దేవాలయం, రామకుప్పం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం మరియు కర్లగడ్డ ధర్మరాజు స్వామి దేవాలయంను సర్వే నిర్వహించి ఉన్నత అధికారులకు నివేదిక సమర్పించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy Satpati Nehru, deputy executive engineer Chakradharrao, assistant commissioner Prasanna Lakshmi, A Anand మరియు అసిస్టెంట్ సత్పతి దుర్గాప్రసాదరావులు పాల్గొన్నారు.
సంబంధించి మన సీఎం గారు కండక్ట్ చేసిన మీటింగ్లో ముందుగా మెయిన్ పది మేజర్ temples డెవలప్ చేయమని చెప్పారు. దానికి సంబంధించి మా దేవాదాయ శాఖ తరఫున మా స్థపతి గారు హెడ్ ఆఫీస్ నుంచి వచ్చారు. దేవస్థానాలకు, ఈ పది దేవస్థానాలకు సంబంధించి ప్లాన్స్ ఎస్టిమేషన్స్ వేసి వాళ్ళు ఏం అడుగుతున్నారు, ఏం రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి అన్నీ తీసుకొని ప్లాన్స్ ఎస్టిమేషన్స్ వేసి ఫర్దర్ సీఎం గారికి సబ్మిట్ చేస్తారు temple డెవలప్మెంట్ కోసం.
మేజర్గా ఏ temples?
తిరుపతి గంగమ్మ temple ఒకటి ఉందండి. సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple గుడిపాల గుడివంక, మల్లేశ్వర స్వామి temple Mallappakonda, Dharmarajula Swamy temple Yamaganipalli, Kodandarama Swamy temple Ralla Buduguru, Dharmaraja Swamy temple Karlagatta, Subrahmanya Swamy temple Ramakuppam, ఇంకా కనకనాంచారమ్మ temple, బేట్రాయ స్వామి temple. ఈ పది మేజర్ temples డెవలప్ చేయాలి.